హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Young Farmer A to Z Telugu. మీకు ఈ వీడియోలో నేను నేలబీర అనేది వేయడం జరిగిందండి. నేను ఈ సంవత్సరం అయితే ఈ నేలబీర వల్ల నష్టపోయాను కానీ లాభపడలేదు. కనీసం ఆ కూలి డబ్బులు కూడా రాలేదండి. పెట్టిన పెట్టుబడి కూడా 10% కూడా రాలేదు. అది ఎలా జరిగింది, ఎలా నష్టపోయాను అనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తున్న ఈ భూమి వచ్చి ఎకరం పైన అయితే ఉంటుంది. ఇది లీజుకి తీసుకొని నేను నేలబీర అనేది వేయడం జరిగింది. మే నెల మూడో వారంలో వేసానండి. అవి చినుకులు పడితే కొంచెం దుక్కుదున్ని అయితే వేసాము. ఆ తర్వాత అవి మొలక వచ్చినాయి. మొలకలు అయితే బాగానే వచ్చినాయి. తర్వాత రెండేసి మూడేసి ఆకులు వేసినప్పుడు మేము లైట్గా గొప్పు తవ్వించాము కూలీలు పెట్టి. చాలా ఖర్చు అయితే అయ్యింది. తర్వాత వచ్చి వీటికి మొదట్లో అంటే గెత్తం కూడా వేసామండి. దానికి కొంత ఖర్చు అయితే అయ్యింది తీసుకొచ్చి వేయడం వల్ల. ఇలాగ కొంత ఖర్చు పెట్టాము దుక్కికి, తర్వాత ఆ కలుపు తీతకి, తర్వాత వాటికి చేసిన సదుపాయం కూడా బాగా చాలా కష్టపడ్డాము మేము కూడా. కాకపోతే అవి కొనలు పాకి చేతికి అందొచ్చే టయానికి తుఫాను పట్టుకుందండి. దగ్గర దగ్గరగా ఒక 18 రోజులు పైగా ఏకదాటిగా తుఫాను ఉండడం వల్ల ఇంకా తడి అది ఆరక ఇప్పటికీ కూడా ఆరలేదండి. తుఫాన్ తగ్గిపోయి 4 రోజులు అవుతుంది, అయినా సరే ఇంకా చూశారు కదా, నీరు ఇంకా ఆరలేదు. ఇవి మొత్తం పోయినాయండి, మొత్తం మురిగిపోయి మొత్తం చూశారు కదా, ఎల్లో కలర్లో వచ్చి శుభ్రం పాడైపోయినాయి మొత్తమును. ఇటు సైడ్ కూడానా. ఇది ఎలా వేసాను, తర్వాత అవి ఎలాగా ఈ పాడైపోయినాయి మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఈ వీడియోలో చూపిస్తానండి. వ్యవసాయం అనేది అంత ఈజీ కాదనమాట. మనకి ఎవరో లక్షల్లో ఒకరిద్దరికి ఫలించిందని చెప్పేసి మనం అందరికీ అలాగే ఉంటుంది అనుకోవడం తప్పు. చాలామందికి నష్టాలు అనేది ఎక్కువ మందికి ఉంటాయండి. వ్యవసాయదారుడికి 80% పైగా వ్యవసాయంలో నష్టాలే కనిపిస్తాయి. అది కొంతమంది వ్యవసాయం చేసే తీరుని బట్టి కూడా నష్టపోతుంటారు కొన్ని విషయాలు తెలియక. కొన్ని అయితే ప్రకృతి సహజసిద్ధంగా జరుగుతుంటాయి, కొన్ని అధిక పెట్టుబడి వల్ల కూడా, కొన్ని వాళ్ళు వేసే పంట కాలం తెలియక, ఏ కాలంలో ఏ పంట ఏ సమయంలో వేసుకోవాలో తెలియక కూడా నష్టపోతుంటారు. నేను పెర్ఫెక్ట్ టైంలో నేలబీర అనేది వేశాను. కాకపోతే ఇది రెడ్ సాయిల్ కాదండి, బ్లాక్ సాయిల్. రెడ్ సాయిల్లో వేసుంటే ఎక్సలెంట్గా ఉన్ను, కానీ మా సైడ్ అంతా బ్లాక్ సాయిల్ అయితే ఉంటుంది, నల్ల రేగడి, నల్ల బంక నేల అనమాట. ఇది ఒక్కోసారి వర్షం పడితే దగ్గర దగ్గరగా ఒక వారం రోజుల వరకు ఆరదనమాట. ఇలాంటి దగ్గర నేలబీర పని చేయదు. కానీ నేను వేసింది సమ్మర్లో కాబట్టి, సమ్మర్ ఎండింగ్లో కాబట్టి మనకి ఎలాగా జూలై వరకు ప్రతి సంవత్సరం వర్షాలు పడవండి. ఈ లోపు క్రాప్ వస్తుంది కదా అని చెప్పి వేశాను. మాకు ఎప్పుడు ఇక్కడ ఆగస్టు దగ్గర చేసే ఎక్కువ వర్షాలు పడతాయి. 1-2 వర్షాలు పడినా లైట్గా పడతాయి అనమాట. కానీ ఈ సంవత్సరం తుఫాను వల్ల మాకు దెబ్బేసింది, బాగా నష్టపోయాను అనమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి మొత్తం ఎలాగా ఏమైంది అనేది, ఎలా వేసాను అనేది.
ఫ్రెండ్స్, నేను ఏ వీడియోలోనూ పూర్తిగా చూడండి అని అయితే చెప్పలేదు, కానీ ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడవలసిందిగా కోరుచున్నాను. ఇక్కడ కనిపిస్తున్న బీర వచ్చి దేశవాళీ బీర అండి. నేల బీర లేదంటే ఏడాకుల బీర అని చెప్పేసి అంటాము. ఇది 7 ఆకులు వచ్చిన దగ్గర నుంచి కొనలు అనేవి వస్తాయి, తీగలు పాకుతాయి. ఆ తీగలు పాకే దగ్గర నుంచి ఇవి మనకి మీకు పూతది చూశారు కదండి. ఇది వచ్చి 23వ రోజు అనమాట. 23వ రోజు స్పీడ్గా ఎదుగుతుందండి. అలాగని చెప్పేసి భారీగా ఎదగదు, లైట్గా కొనలు అయితే వస్తాయి. కాపు అనేది స్టార్ట్ అయిపోద్ది 25 రోజులకి ఇలాగా. మాకు ఇక్కడ వర్షం అనేది పడింది అనమాట. 2 సార్లు పడింది. వేసేటప్పుడు ఒకసారి, తర్వాత ఒక 20 రోజులకు ఒకసారి పడింది. ఇవి ఎండను కొంచెం తట్టుకోగలవండి, ఎండనైతే తట్టుకోగలవు. చూశారు కదా, పూత అయితే వచ్చింది. ఇప్పుడిప్పుడు చిన్న చిన్న పిందెలు కూడా వస్తున్నాయి అక్కడక్కడ. తీగలు కూడా బాగా పాకేయండి. పెద్ద వర్షం అయితే పడిందండి అప్పుడు. అంటే తుఫానుకు ముందు 2-3 వర్షాలు పడ్డాయి కదా. పెద్ద వర్షం పడినప్పుడు నేల బాగా తడిచింది. ఈ తడిసినప్పుడు ఆ గాలి వేసినప్పుడు గాలికి కొనలయ్యి మట్టిలో కప్పడిపోయి ఆకలి అయ్యి కప్పడిపోయినాయి అనమాట మట్టిలోని. అవన్నీ మేము బయట తీసి శుభ్రం చేసి బయట కొనలయ్యి పక్కకు పోని అయ్యి కొంచెం లెవెల్ చేసి పెట్టాము ఒక రోజు అంతా కష్టపడి. ఆ తర్వాత మళ్ళీ వర్షం పడిపోయిందండి. చూశారు కదా, తీగలు కొంచెం పాకాయి. ఒక 3-4 రోజుల తర్వాత మళ్ళీ వర్షం పడింది. వర్షం పడినప్పుడు మళ్ళీ బాగా నేల అనేది నానిపోయిందండి, ఆరకముందే నానిపోయింది. ఆ తర్వాత నుంచి ఏకదాటిగా తుఫాన్ అనేది పట్టుకుందండి. ఇవి వచ్చి అప్పుడే చిన్న చిన్న పిందులు వచ్చాయండి. ఒక జాండేస్ పిందులు అయితే వచ్చాయి, బాగా ఉండేవి. చూశారు కదా, మధ్య మధ్యలో పింజలు కనిపిస్తున్నాయి. ఈ తుఫాను పడడం వల్ల పైనుంచి మనం ఎంత కాలువలు చేసి నీరు బయటకు పంపించినా కానీ ఆ పైనుంచి నీరు వచ్చేసేది, ఆకాశం నుంచి నీరు పడుతూ ఉండేది. ఇంకా ఎల్లకాలం పడుతుండడం వల్ల ఇది ఆరకంట అలా చెమ్మట్టిపోయి ఇంకా ఎలాగైతే అయిపోయింది. మొత్తం ఎల్లో కలర్లో వచ్చి పాడైపోయింది అనమాట. అక్కడక్కడ పిందులు ఉంటే ఆకుల మీద పెట్టాము, అయినా సరే అది మురిగిపోయి పనిచేయలేదు. ఎందుకంటే ఇక్కడ ఫలదీకరణ తుఫాన్ టైంలో ఫలదీకరణ జరగదు కాబట్టి మురిగిపోయినాయి అనమాట ఆకులు. ఇవన్నీ చూశారు కదా. ఎలాగైతే మేము చాలా శ్రమ పెట్టాము, పెట్టినా కానీ కాపాడుకోలేకపోయాం అనమాట. తుఫాను ఎద్దరికి అవి పాడైపోయినాయి. ఇంకా మన చేతుల్లో ఏం లేదని చెప్పేసి ఇంకా చేతులు ఎత్తేసాము. ఇంకా తుఫాను ఆఖరికి అక్కడక్కడ ఒక్కొక్క కాయ ఉంటే దాన్ని నేను పక్కకు తీసి పెట్టానండి. ఎందుకంటే విత్తన సేకరణ కోసం. చాలా మటుకు మురిగిపోయినాయి. ఆ ఉన్నాయే కొంచెం ఒక 7-8 కాయలు నేను పక్కకు తీసి మంచివి పెట్టడం జరిగింది. వాటిని నెక్స్ట్ టైంకి, నెక్స్ట్ ఇయర్కి విత్తనాలు కట్టడం కోసం సీడ్ ప్రాసెస్ మీద ఇలాంటివి. ఇవి వచ్చి మనకి ఒక 10 అంగుళాలు 12 అంగుళాలు ఒక 1 ఫీట్ వరకు ఎదుగుతాయండి. చాలా టేస్ట్ అయితే ఉంటుంది దేశవాళీ బీరం చేత. మిగతా వాటి మీద చాలా టేస్ట్ ఉంటుంది. ఎర్లీగా కాపు కాస్తుంటాయి అన్నమాట.
చూసారు కదండి, మొత్తానికైతే ఈ సంవత్సరం నేను బీర పంట ఇలాగా నేలమట్టం అయిపోయింది. మనకి పక్కన బెండ తోట కూడా వేసానండి, దాని గురించి మీకు చూపించలేదు. అది కూడా కొంచెం నష్టపోయాను ఒక మళ్ళీ వేసి.
అది కూడా వర్షానికి పనిచేయవండి. బీర బెండ కంటిన్యూగా వర్షాలు పడితే ఇవకట్టిపోతాయి ఈ నల్లరేగల్లో. అది మీకు రెడ్ సాయిల్ అనుకోండి, ఎర్ర నేల అనుకోండి, ఆ నీరు నిల్వ ఉండదు. ఇప్పుడు పడితే ఉదయం పడితే సాయంత్రానికి నీరు ఇంకిపోద్ది అనమాట. ఇది అలా ఇంకదనమాట. అందువల్ల ఇక్కడ నష్టం జరిగింది మనకి. బీర, బెండ, తర్వాత వంగ, ఇలా కొన్ని రకాల పంటలు ఉంటాయి. మెట్ట పంటలు అని అంటాము. అంటే మెరక ప్రాంతాల్లో, ఎత్తు ఎక్కువ ఉండే ప్రాంతాల్లో వేసుకోవాలి. నీటి ఎద్దలు లేని ప్రాంతాల్లో ఈ 3 నెలల పంట బీర, బెండ, వంగ ఇలాంటివి మనకి పనిచేస్తాయి అన్నమాట. ఈ నీరుని ఎక్కువ నిలబడిపోయే ఈ నల్లరేగడి ఇలాంటివి, ఇది లోతట్టు మళ్ళీ అనమాట. కొంచెం పక్క వాళ్ళ మళ్ళీ మీద ఇవి కొంచెం లోతుగా ఉంటాయి, అందువల్ల ఈ నీరు త్వరగా ఆరదనమాట. కాకపోతే మనకి ఇంకా 3 మంత్సే కదా అని చెప్పేసి వేసాను. తుఫాను వస్తుందని నేను కలగనలేదు కదా, అందుకే వేయడం జరిగింది. అంతకుముందు 3 years back వేస్తే పర్లేదు, అలాగే అన్ని ఖర్చులు పోను, నికర ఆదాయం మనకు అలా కూలి పనులు అయితే కిట్టాయి, కష్టపడ్డదానికి ఫలితం అనేది ఉన్నది. అంటే వేలకు వేలు మిగలకపోయినా మన ఖర్చు ఒక రోజుకి 500 చొప్పున పడిందండి 2 నెలలు అలాగా. ఇంకా కొంచెం పర్లేదు, ఊరట అనిపించింది. ఎందుకంటే మన కూలి పని అన్న వచ్చిందని ఆనందం వచ్చింది ఆ సంవత్సరం. కానీ ఈ సంవత్సరం అయితే పెట్టిన పెట్టుబడి పోయింది, మన కూలి పని పోయిందండి. తర్వాత ఖర్చు కూడా ఎక్కువ తీసుకుంది. ఇంకా అలాగే ఫ్రెండ్స్, ఒక్కొక్క పంటలో కూలి పని వస్తాయి. అంటే వ్యవసాయదారుడికి లక్షలు లక్షలు మిగిలిపోతాయని యూట్యూబ్లో తమ్నైల్ చూస్తారు చాలామంది, అది నిజం అనుకుంటారు. ఉట్టిదేనండి, ఎక్కడో 1,00,000 మంది వ్యవసాయం చేస్తే ఒక ఇద్దరికో ముగ్గురికో, అది కూడా డబ్బున్న వాళ్ళు చేస్తేనే వాళ్ళకి తెగించి పెట్టుబడి పెడతారు, భయపడకంటానా. వాటిని మార్కెటింగ్ కూడా బాగా చేసుకుంటారండి, ఇక దూర ప్రాంతాలు తీసుకెళ్ళి. అందువల్ల వాళ్ళకి ఓన్గా మార్కెట్ చేసుకోవడం వల్ల మిగిలి ఉంటుంది. కానీ ఒకళ్ళిద్దరికి, మిగతా వాళ్ళందరికీ అలా జరగదనమాట. అన్నిసార్లు అలా ఉండదు. టమాటా మిర్చి రైతులు ఉన్నారు కదా, అది ఒక్కొక్కసారి టమాటా అన్ సీజన్ వస్తుంది. సీజన్ లేని టైంలో పండించుకున్న వాళ్ళకి డబ్బులు అనేది కొంచెం మిగులుతాయి, అధిక ధర ఉంటుంది కాబట్టి. అవి కూడా ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు ఒక గొర్రెల మంద, గొర్రెలు అని అంటాం కదండి, ఆ గొర్రెలు మంద తోలుకెళ్ళేటప్పుడు ఒక గొర్రె ఎటువైపు వెళ్తే మిగతా అన్నీ అదే దారిలో వెళ్ళిపోతుంటాయి. సేమ్ ఈ రైతులు కూడా చాలామంది తెలిస్తే చేస్తారు, తెలియక చేస్తారు తెలియదు, కానీ అదే పద్ధతిని పాటిస్తుంటారు అన్నమాట. ఒకరు టమాటా పంట వేసిన తర్వాత నాకు ఇలాగ 5 ఎకరాలు వేసాను, ఒక 2 లక్షలు 3 లక్షలు మిగిలింది, అన్ని ఖర్చులు పోను నికర ఆదాయం అని చెప్పేసి ఏదో రకంగా పేపర్ ద్వారాగానో మీడియా ద్వారాగానో తెలిసినప్పుడు అది విన్న రైతులందరూ పొలోమని టమాటా వేసేస్తారు. అది సీజనా అన్ సీజనా అని చూడరు అనమాట. వేసేసి అన్ని దిగుబడి అంతా ఒకసారి వస్తే మనకి వినియోగదారులు ఎక్కువ మంది ఉండాలి కదండి. ఎక్కువ ప్రోడక్ట్స్ వచ్చిన డిమాండ్ సప్లై మీద ఆధారపడి ఉంటుంది కదా. డిమాండ్ ఎక్కువ ఉండేటప్పుడు సప్లై తక్కువ ఉంటే ధర ఎక్కువగా ఉంటుంది. మనకి సప్లై ఎక్కువ ఉండేటప్పుడు డిమాండ్ తక్కువ ఉందనుకోండి, ఇంకా రోడ్ల మీద టమాటాలు పారబోసుకోవడమే అలాగే జరుగుతుంది. కిలో 2 రూపాయలు, 5 రూపాయలు, 3 రూపాయలకు కూడా వచ్చి రోడ్ల మీద పోసేస్తుంటారు. ఇంకా రైతులు కూడా ఆలోచించుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఏ సీజన్లో ఎంతవరకు ఎంత పంట పండించాలి అనేది కూడా రైతులు ఒక గ్రామంలో అలాగా రైతులు చిన్న సంఘం ఏర్పాటు చేసుకొని ఈ సీజన్లో మనకు మిర్చి వేస్తే, లేదంటే ఈ సీజన్లో టమాటా వేస్తే, లేదంటే ఈ సీజన్లో వంగ వేస్తే మనకి ఈ దిగుబడి వస్తుంది. తర్వాత పక్క గ్రామాల్లో అందరూ అదే వేసారనుకోండి, ఈ గ్రామాల్లో ఆ వంగ మిర్చి ఇది వేయకూడదు అనమాట. వీళ్ళు వేరే డిఫరెంట్ క్రాప్ వేసుకోవాలి, అప్పుడే కొంచెం బ్యాలెన్స్ అవుద్ది అనమాట. ఎక్కువ సప్లై వచ్చేకంట డిమాండ్ తగ్గ సప్లై ఉండడం వల్ల ధర అనేది స్థిరంగా అయితే ఉంటుంది, బాగుంటుంది, గిట్టుబాటు ధర అయితే వస్తుంది. అలా కాదు, మనం గొర్రెలేం కదా, తిన్నంగా వెళ్ళిపోయి పడిపోతాం, ఆ గొర్రెలు పడిపోయింది చెప్పి పడిపోతాం, అలా నష్టపోతుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఏరియాలో ఇప్పుడు సరుగుడు నడుస్తుంది, సర్వేనారు తెలుసు కదా, సరుగుడు చెట్లు. ఎకరాకి 2-3 లక్షల లాభం వచ్చిందని చెప్పేసి అన్ సీజన్లో మొన్న ఈ సంవత్సరం అందరూ పొలాల్లో, పండే పొలాల్లో కూడా సరుగుడు తోటలు అనేది వేసారనమాట. ఇక ఈ పక్క పొలం చూడండి దూరంగానే, అది పోయిన 3 సంవత్సరాల క్రితం వేశారు. ఇంకా చుట్టుపక్కల కూడా చాలా సరుగుడు తోటలు అనేది వేసారండి. ఎందుకనంటే ఎవరికి వచ్చింది, అంతకుముందు ఉన్న వాళ్ళకి వేసిన వాళ్ళకి ధర వచ్చింది అనమాట. ఎకరాకి 3 లక్షలు అలా మిగిలాయి, అన్ని ఖర్చులు పోను, ఇంకా మనకు కూడా మిగిలేస్తామని పొలమని వేస్తారు. ఒక 5-6 సంవత్సరాల తర్వాత చూడండి, సరుగుడు అనేది టన్ను 1500కి ఇలాగ వచ్చేది. ఎకరాకి 50,000 కూడా రావడం కష్టం అనమాట. అప్పుడు సప్లై పెరిగిపోద్ది, డిమాండ్ తగ్గిపోద్ది కదా. ఈ సూత్రాన్ని కరెక్ట్గా అవగాహన చేసుకొని రైతులు ఎవరైతే ఏ సీజన్లో ఏ క్రాపు డిమాండ్ ఉంటుంది అనేది ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఏ క్రాప్ బాగా ఎక్కువ వేసారో అది వేయకూడదు అనమాట. వీళ్ళు వేరే క్రాప్ వేసుకోవాలి, వాళ్ళకి మాత్రం వస్తాయి. అప్పుడప్పుడు చూస్తుంటారు కదా, జాక్పాట్ కొట్టారు, మంచి ధర తగిలింది, టమాటా కానీ మిర్చి కానీ పత్తి కానీ వేరే వేరేది కానీ, వాళ్ళు అలాగా ఆలోచించి చేసుకున్న వాళ్ళకే విన్ అయ్యారనమాట. సక్సెస్ అయ్యి ఇటు కొంచెం డబ్బులు సంపాదిస్తారు. కానీ అందరికీ అలాగైతే జరగదు కదా. మ్యాక్సిమం ఆ నాలెడ్జ్ అనేది రైతులకి 80% మందికి అయితే ఉండదు అనమాట. ఎక్కడో 10 to 20% మాత్రమే ఉంటుంది. నేనైతే ఇది కరెక్ట్ సీజనేనండి, సమ్మర్ సీజన్ తప్పించేసాను. సమ్మర్ సీజన్ అనుకోండి, జనవరి 2వ వారంలో 3వ వారంలో వేసుకుంటే మనకి ఎండల్లో మంచి డిమాండ్ అయితే ఉంది. కిలో 80 రూపాయల వరకు కూడా వెళ్ళింది బీర. అది కంచి బీర అవని నేల బీర అవని ఎండల్లో. కానీ ఇక్కడ మాకు బోర్లు అవి లేవు, ఓన్లీ వర్షాధారమే. అంచేత నేను ఆ ఎండల్లో నేను సాహసం చేయలేను, ఎక్కడో వెళ్ళి బిందెలతో నీళ్ళు మోసుకొచ్చి తడపలేను. కాబట్టి నేను ఫస్ట్ వర్షం పడింది మే 2వ వారంలో, అప్పుడు వేసాను. వేస్తే మీరు చూసారు కదా ఇప్పుడు వీడియోలో, అలాగలాగా దాన్ని జాగ్రత్త చూసుకొని వచ్చి ఆఖరికి పింజులు వచ్చాయి, బాగుంది అనుకునేటప్పటికి తుఫాన్ వచ్చి మటాస్ అయిపోయింది, సీన్ కాలిపోయింది అనమాట. ఇలాగ ఉంటుంది మరి, గాల్లో దీపంలో ఉంటుంది. మనం పంట వేసాక మన చేతికి వచ్చాక అమ్మయ్య వచ్చింది అనుకోలేదు, అమ్ముకున్నాకే గిట్టుబాటు ధర వచ్చాక అమ్మయ్య ఎంత మిగిలింది, నికర ఆదాయం పోయి నాకు కూలి పని వచ్చింది, లేదంటే ఎక్కువగా మిగిలింది అని రైతు ఆనందపడతాడు అనమాట. లేదనుకోండి ఇంక ముఖం ఇలాగ అయిపోద్ది, బయటికి నవ్వుతూ కనిపిస్తున్నా లోపల బోల్డు బాధ కనిపిస్తుంటుంది రైతులకి. అలా ఆకాశంకే శిశిరోమని చూస్తారన్నమాట. వర్షాలు పడకపోతే వాళ్ళు గిట్టుబాటు ధర అమ్మింది పండించిన పంట గిట్టుబాటు రాకపోయినా సరే పంట అంతా ముందేసుకొని ఇలా కూర్చొని ఇది గంజాయి కేసులో దొరికిపోయిన నిందితులాగా ఆ పంట ముందు కూర్చొని ఇలా ఉండడం ఆకాశంకి వెళ్ళి చూసుకొని, అదే ఫ్రెండ్స్ అలాగే ఉంటుంది మరి. అయినా రైతుకున్న ఒక లక్షణం ఏంటంటే ఎంత నష్టపోయినా కానీ మళ్ళీ భూమిని పట్టుకొని దిగలాడడమే రైతుకి తెలిసిందనమాట. ఇంకా అదే తెలిసి ఇంకేం తెలియదు కాబట్టి నేనైతే మా నాన్న ద్వారాగా వ్యవసాయం నేర్చుకున్నాను. మా నాన్న ఇప్పుడు లేరు, మా అమ్మ మా నాన్న లేకపోయినా సరే వ్యవసాయం మీద ఉన్న మక్కువతో వేరే కంపెనీకి వెళ్ళిపోయి ఏ చేసినా ఒక నెలకి 20,000, 15,000, 25,000 కూడా వస్తాయి. డిగ్రీ చదువుకున్నాను కాబట్టి. కానీ నాకు వెళ్ళడం కుదరలేదు. ఒకవేళ అక్కడికి వెళ్ళడం కూడా నాకు ఇష్టం లేదండి. నాకు వ్యవసాయం అంటేనే ఇష్టం. కష్టమైన నష్టమైన వ్యవసాయం చేస్తానని చెప్పి ఇంట్లో వాదించి మరీ వ్యవసాయం చేశాను. కానీ ఒక్కొక్కసారి ఇలా తగులుతుంటే ఎదురు దెబ్బలు, ఇలాంటిదప్పుడే మరి కొంచెం మనసు దిట్టం చేసుకొని మనల్ని మోటివేట్ చేసుకోవాలి, మన సెల్ఫ్ మోటివేషన్ చేసుకొని నెక్స్ట్ పంటకి సిద్ధం అవ్వాలి. తర్వాత వరేస్తాము. మీకు వరి నారుమడి గురించి ఆల్రెడీ వీడియో పెట్టాను, Agriculture ప్లేలిస్ట్లో ఉంటుంది చూడండి. ఇలాంటి వీడియోస్ అన్నీ Agriculture వీడియోస్ వ్యూస్ రాకపోయినా సరే పెడుతున్నానండి. ఎందుకనంటే మరి తప్పదు కదా. ఒకప్పుడు మా ఎవరో చూడకపోయినా మా పిల్లలన్నా చూసి మా నాన్న ఎలా చేశాడు, మా డాడీ ఎలా చేశాడు వ్యవసాయం అని తెలుసుకుంటారు వాళ్ళు కూడా, నేనున్నా లేకపోయినా మా పిల్లలు యూట్యూబ్లో చూసి. సరే అండి, మీరు ఒక రైతు కుటుంబానికి చెందిన రైతు బిడ్డ అయితే మీరు ఏ పంట వేసి నష్టపోయారు, ఏ పంట ఏ సీజన్లో వేసి లాభం పొందారు అనేది కామెంట్లో పెట్టండి తప్పకుండా. ఈ వీడియో చాలామంది లాస్ట్ వరకు చూసుంటారు నాకు తెలిసి. చూసున్న వాళ్ళైతే పెట్టండి, I like agriculture అని చెప్పేసి పెట్టండి comment. Thank you for watching friends.